ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరీ ఘోరంగా తెగించని చెప్పాలి. రాజకీయంగా రాజకీయంగా మరీ ఇంత దిగజారుడు ఈ రాష్ట్ర రాజకీయాల్లో నేను ఎప్పుడు చూడలేదు. ఒకవైపు ఏమో రాహుల్ గాంధీ ఒక చేతిలో రాజ్యాంగాన్ని పట్టుకుని ఓటు చోరీ జరుగుతుంది అనుకుంటూ ప్రతి రాష్ట్రంలోనూ ఆయన మీటింగ్లు పెడతా ఉన్నాడు, ప్రభుత్వానికి వ్యతిరేకతంగా మాట్లాడుతూ ఉన్నాడు, ఓట్ల చోరీ జరుగుతుంది అనుకుంటూ చాలా పరంగా ఈవీఎం హ్యాక్ చేస్తున్నారని, లేకుంటే దొంగ ఓట్లతోటి అధికారంలోకి వస్తున్నారని ఈ విధమైన మాటలు మనం విన్నాం. అయితే congress పార్టీ పనితనం ఎట్లుందంటే, ఇప్పుడు ఇదే జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ఈ ఉప ఎన్నికలు రావడం వల్ల ఇందులో గెలవడమే లక్ష్యంగా అందులో నవీన్ కుమార్ యాదవ్ గారు ఒక మాట్లాడిన మాట ఏంటంటే, నేను ఎంతకైనా తగ్గిస్తా, ఎంత దూరమన్నా పోతా, ఎంతకైనా తెగిస్తా, ఎంత దూరమైనా పోతా, అవసరమైతే ఏం చేయాలో చేసే తీరుతా, కానీ నా గెలుపు ఖాయం అనుకుంటూ ఆయన చేసే పనులు చాలా వరకు చేస్తూ ఉన్నాడు. అయితే నిన్న అదే ఎలక్షన్ తరహాల ఏదైతే జూబ్లీ హిల్స్లో ఎన్నికలు జరగబోతున్నాయో దానికి పద్నాలుగో తారీఖు నుంచి ఏవైతే నామినేషన్ వేయదలుచుకున్నారో ఆ ప్రక్రియ పరంగానే ప్రతి ఒక్క ఇంట్లలో చేస్తారు కదా, ఓటర్ ఐడి వచ్చింది, ఒక కుటుంబంలో ఎంతమంది ఉన్నారు అనుకుంటూ అలా సర్వే చేసిన విషయంలో ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసిందంటే, ఈ నవీన్ కుమార్ యాదవ్ గారు ఏం చేశారంటే, ఒకే ఇంట్లో ఒకే సర్వే నెంబర్ తోటి ఒకే ఇంట్లో దగ్గర దగ్గర ఒకే ఇంటి నెంబర్ పైన నలభై మూడు ఓటర్ ఐడీలు చూపించింది. అది ఏందయ్యా మిత్రులారా అంటే, హౌస్ నెంబర్ వచ్చేసి eight dash three dash two thirty one by B by one sixty, ఇదే నెంబర్ మీద నలభై మూడు ఓటర్ ఐడీలు ఉన్నాయి. మరి బ్యాక్ టు బ్యాక్ మనుషులు కూడా రావడం జరిగింది. ఇప్పుడు దీనిపైన ఎలక్షన్ కమిషన్ యాక్షన్ కూడా తీసుకోవడం జరిగింది. అందుకనే ఎంతకైనా తగ్గిస్తా ఎట్లుందంటే వ్యవహారము దీని పరంగా ఒక చూసుకుంటే ఒక సామెత గుర్తొస్తుంది నాకు, తొండకి దొరతనం వస్తే అవారా గోడెక్కి సవారా చేస్తుందట. అవారా గోడలు ఉంటాయి కదా, పనికిరాని గోడలు, ఆ గోడల మీద సవారా చేస్తుంది అనే ఒక డైలాగ్ తీగట్టుగా ఈ నవీన్ కుమార్ యాదవ్ గారు కూడా సేమ్ యాస్టీస్గా ఉంది. తొండకి దొరతనం వస్తే అవారా గోడెక్కి సవారా చేసిందన్నట్టుగా ఉంది వీళ్ళ వ్యవహారం. గా ముచ్చటిని చూసుకోండి ఒకసారి. జూబ్లీ హిల్స్లో vote chori, యూసుఫ్ గూడాలో భారీగా నకిలీ ఓట్లు, ఒకే ఇంట్లో నలభై మూడు మంది పేర్లతో ఓట్లు, ఎక్కువ మందిది ఒకే సామాజిక వర్గం, బయటపడ్డ congress భాగోతం, దేశంలో vote chori అంటూ రాహుల్ పర్యటన, సొంత రాష్ట్రంలోనూ నకిలీ ఓటర్లు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల వేళ భారీగా నకిలీ ఓట్లు గుట్టు బట్టబయలు అయ్యింది. జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలోని యూసుఫ్ గూడ బూత్ నంబర్ రెండు వందల నలభై ఆరులో ఫేక్ ఓటర్లు ఉన్నట్లు తెలుస్తుంది. ఏకంగా ఒకే ఇంట్లో ఒకే నెంబర్తో నలభై మూడు ఓట్లు ఉండటం కలకలం రేపుతుంది. ఒకే ఇంట్లో వివాద కులాలకు సంబంధించిన వాళ్ళు ఉండటం, ఎక్కువ మంది యాదవ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఇక ఉన్నారు. చూశారు కదా, నేను ఏమన్నా ఇంతకుముందు ఎట్లా చేసినా నేను గెలుస్తా, కింద పడైనా మీద పడైనా నేను ఏ చేసైనా సరే ఈసారి ఎన్నికల్లో గెలిచే తీరుతానని నవీన్ కుమార్ యాదవ్ గారు ఆ రోజు మాట్లాడినప్పుడే నాకు కొంచెం డౌట్ అనిపించింది. న్యూస్ లైన్కి సంబంధించిన ఒక రిపోర్టరు అతను పోయి అక్కడ జూబ్లీ హిల్స్ ఏరియాలో ఉన్న ఒక టీ కొట్టు షాప్ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి నవీన్ యాదవ్ గారి యొక్క ఇక్కడ ఫాలోయింగ్ ఎట్లా ఉంది, ప్రజలు ఎట్లా ఆదరణ ఉందని అడిగితే ఆ అబ్బాయి మాట్లాడిండు, వీళ్ళంతా చిల్లరగా ఎక్కడ చూడలే అనుకుంటా మాట్లాడిండు. నెక్స్ట్ డే అతన్ని భయపెట్టి చేసి కొత్తగా ఒక వీడియో, లేదు లేదు నేను మాట్లాడింది ఒకటైతే ఈ న్యూస్ ఛానల్ వాళ్ళు వేరే తీరుగా ఇది చేశారనుకుంటూ మాట్లాడడం జరిగింది. అంటే ఇదంతా రౌడిజం లెక్క అనిపిస్తూ ఉంది. జూబ్లీ హిల్స్లో మొత్తం తనకు ఉన్నట్టు హవాని ఇక్కడ ఇప్పుడు ఎట్లాగో congress ప్రభుత్వము ఎట్లా చేసైనా జూబ్లీ హిల్స్లో గెలవాలి, లేకుంటే భారతదేశం మొత్తంలో రేవంత్ రెడ్డి ఫెయిల్యూర్ ఎందుకు ఇక్కడ అవుపడుతుంది. అదే పోను ఇక్కడ గెలవకుంటే ఎహ రేవంత్ రెడ్డి పని అయిపోయింది, ఇంకెక్కడ రేవంత్ రెడ్డి అక్కడ జూబ్లీ హిల్స్లోనే గెలవలేదు, ఇంకా స్థానిక ఎన్నికల్లో ఏం గెలుస్తాడని ఒక టాక్ రాకుండా ఉండడానికి రేవంత్ రెడ్డి చేసిన ప్లాన్ ఏంటంటే అక్కడ ఎట్టి పరిస్థితుల్లో గెలవాలి, అక్కడ గెలిస్తే మనం ఇక్కడ స్థానిక ఎన్నికలు పెట్టుకోవచ్చు. ఆ తీరుగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎంతకైనా తెగించడానికి సిద్ధమైంది. మరీ ఇంత ఘోరంగా దిగజారుడు అంటే నా జీవితంలో ఎక్కడ చూడలే. ఒక ఇంట్లో నలభై మూడు ఓటర్ కార్డులు, మళ్ళీ యాదవ్ సమాజానికి సంబంధించింది, మళ్ళీ ఒకే ఇంట్లో ఒకటే ఇంటి నెంబర్ మీద. అంటే ఈ లెక్కను చూసుకుంటే అక్కడ ఎన్ని ఇండ్లు ఉన్నాయో అన్ని ఇండ్ల నుంచి ఒక యాభై మందిని అంటే వరుస బట్టి రావచ్చు. ఇక వరుస బట్టి ఇక్కడ ఓటేసి ఇక్కడ అయిపోగానే మళ్ళీ ఇంకొకసారి ఇంకుని తుడిపేసుకొని మళ్ళీ రావడం, అట్లా నలభై మూడు సార్లు వచ్చి ఒకే కుటుంబం నుంచి ఈ విధమైన వ్యవహారాలను తెర ముందుకు తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం. అందులోనూ ఈ నవీన్ కుమార్ యాదవ్. ఇక నేను లేక లేక నాకు టికెట్ వచ్చింది, లేక లేక నాకు టికెట్ వచ్చింది, నేనేందో చూపిస్తా, ఆయన మాటలు మీరు వినుంటారు, నేనేందో చూపిస్తా, దానికోసం నేను ఎంతకైనా ఎంతకైనా తెగిస్తా, తెగించడానికి నేను సిద్ధం అనుకుంటూ కూర్చొని ఉన్నాడు. ఎవరు కూర్చొని ఉన్నారు? ఈయన, ఈ పెద్ద మనిషి. సో నేను చెప్పేది ఏంటంటే ఓటు చోరీ అని ఒక పెద్ద మనిషి తిరుగుతూ ఉన్నాడు, దానివల్ల ఏం లాభం లేదు. ఎందుకంటే సొంత పార్టీ తెలంగాణలో ఏం చేస్తుందో ముందు తెలుసుకోవాలి రాహుల్ గాంధీ. తెలుసుకొని ఈరోజు రాజ్యాంగాన్ని పట్టుకోవాలి. మాట్లాడితే రాజ్యాంగానికి విరుద్ధంగా పనిచేస్తూ ఉంది తెలంగాణ ప్రభుత్వము. అక్కడ ఆ మనిషి ఏమో రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. మరి రాజ్యాంగానికి రాజ్యాంగానికి వ్యతిరేకంగా, చట్టానికి వ్యతిరేకంగా ఎన్నో కార్యక్రమాలు నెలకొల్పబడ్డాయి తెలంగాణ రాష్ట్రంలో. వాటిపైన రాహుల్ గాంధీ గారు ఎప్పుడు స్పందించాల? vote chori జరుగుతుంది, vote chori జరుగుతుంది అనుకుంటూ తిరుగుతూ ఉన్నాడు. జరుగుతుంది, vote chori జరుగుతుంది, కాదని కాదు, ఇక్కడ నిజంగానే vote chori జరుగుతుంది. ఇదంతా ఏదైతే సర్కిల్ చేసి ఇదంతా ఇది చేశారో ఇదంతా ఒక ఒక్క ఇంటి నెంబర్ మీదనే ఇన్ని ఓట్లు, నలభై మూడు మంది పేర్లతో ఓట్లు ఉండడం అంటే ఒక ఆషామాషి ముచ్చట అది మీరే చెప్పండి. ఆషామాషి ముచ్చటేం కాదు, ఘోరంగా చేసేసిర్రు అన్నారు వాడు. అసలు ఎవ్వరి ఊహించని విధంగా ఈ సమాజం ఈ jubilee hills ఎన్నికల్లో ఒకవేళ నవీన్ కుమార్ యాదవ్ గారు గెలిస్తే గుర్తుపెట్టుకోండి, ఆయన ఎన్నికలంటే ఏందో చూపెడతాడు, కానీ గెలిచిన తర్వాత అతనంటే ఏందో జూబ్లీహిల్స్ ప్రజలకి కంప్లీట్గా అర్థమవుతుంది. ఒకవైపు నుంచి రేవంత్ రెడ్డి యొక్క ఇక జూబ్లీ హిల్స్ అంటే మంచి పేరు పొందిన ఏరియా అది. అట్లాంటి ఏరియాల ఇంకా భూములు ఎక్కడైనా మిగిలిండి బస్తీలు ఏమైనా ఉంటే రేవంత్ రెడ్డి లాభాలు చూసుకుంటాడు, గుట్టల లాభాలు చూసుకుంటాడు. పేదోళ్ళ ఇండ్ల కింద ఉన్న జాగాని గురించి ఆయన ముందుగానే పసిగట్టి అన్ని వ్యవహారాలు చేస్తాడు. అందుకని దయచేసి తెలంగాణ సమాజం మేలుకోవాలి. జూబ్లీ హిల్స్ ప్రజలు కూడా చైతన్యవంతం కావాలి. నవీన్ యాదవ్ అంటే అక్కడ ప్రతి ఒక్కరికి తెలుసు ఎట్లాంటి మనిషి. ఇప్పుడు ఓట్ల ముందు వచ్చి నేనేందో చూపిస్తాని బహిరంగంగా ఆయన బెదిరిస్తూ ఉన్నాడు. ఎంతకైనా తెగిస్తా, ఏమైనా చేస్తానే మాట కాడికి వచ్చిందంటే ఇక అర్థం చేసుకోవాలి వ్యవహారం ఎక్కడ దాకా పోతుంది, ఏం చేస్తుంది అనేది.